ఇది ఖచ్చితంగా ప్రజలు congress యొక్క దొంగ ఆటకాలని, దొంగ ఉద్యమాల్ని గ్రహించారు. ఇవన్నీ వాళ్ళు చేసే రైతులది కావచ్చు, రెజర్లది కావచ్చు, ఇవన్నీ వీటి వల్ల ఏదో బదనాం అయిపోతుంది, మనం ఈ ఉద్యమాలు చేయటం వల్ల ప్రజల్లో bjp వీక్ అవుతుందని ఒక ఎస్టిమేట్ చేస్తున్నారు. అది ప్రజలు వీళ్ళ అన్ని గాలి వేషాలు, గాలి ఉద్యమాలు, ఇవన్నీ క్రియేటెడ్ ఉద్యమాలు తప్పితే న్యాచురల్ నిజమైనవి కావు అని ప్రజలు గ్రహించేశారు. వీళ్ళ యొక్క డొల్ల వ్యవహారాలు గ్రహించేశారు. ప్లస్ స్ట్రాటజీ ఆఫ్ bjp యొక్క ఎలక్షనీరింగ్ అనేది చాలా పవర్ఫుల్. వాళ్ళది చాలా గట్టి టీం ఉంది అక్కడ. ఎన్ని సంవత్సరాలు చూస్తున్నాం కదా, ఎప్పుడు ఏ సందర్భంలో ఎలాంటి అడుగు వేస్తే కరెక్ట్ ఫలితాలు వస్తాయని బాగా స్టడీ చేయగలిగిన నిరంతర ప్రక్రియలో సాగుతాయి. ఎలక్షన్ వచ్చేప్పుడు మాత్రమే కాకుండా ఎలక్షన్ ఏ స్టేట్లో ఎలక్షన్ దానికి రావడానికి ముందు నుంచే అక్కడ స్థితిగతులు, అక్కడ పరిస్థితులు ఏంటి, ఏం చేస్తే ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే మనం ముందడుగు వేయగలం అనేది బాగా స్టడీ చేస్తారు. ఆ స్టడీలోనే వాళ్ళ 3 నెలల క్రితం, 4 నెలల క్రితమే కరెక్ట్గా చీఫ్ మినిస్టర్ మార్చడం. ఇంకెక్కడైనా అయితే లాస్ట్ మినిట్లో చీఫ్ మినిస్టర్ మారితే అదే congress చీఫ్ మినిస్టర్ మారితే అది మైనస్ అవుతుంది congress. కానీ ఇక్కడ చీఫ్ మినిస్టర్ మారడం ప్లస్ అయింది. ఎప్పుడు ఎవరిని మార్చాలి, ఏ చీఫ్ మినిస్టర్ పెట్టాలి అనేది లెక్క కరెక్ట్గా ఆయన యొక్క వర్గం, ఆయన చీఫ్ మినిస్టర్ ఆ వర్గం మొత్తం ఇవాళ పనిచేసి దళిత వర్గం మొత్తం కూడా bjp దొరికింది. సో ఆ స్ట్రాటజీ బాగా పనిచేసింది. ప్లస్ congress యొక్క నమ్మకం లేకపోవడం congress మీద. కాంగ్రెస్కి పదవిస్తే congress ఏం చేయగలదు, ఏం చేస్తుంది, ఇదిగో చూస్తున్నాం కదా రాహుల్ గాంధీ ప్రకటనలు, ఎక్కడికి వెళ్తే విదేశాలకు వెళ్ళినా విదేశీ గడ్డ మీద భారతదేశాన్ని కించపరుస్తాడు, అవమానపరుస్తాడు. దేశంలో మాట్లాడినా భారతదేశాన్ని చిన్నచూపుగా మాట్లాడతాడు, పాకిస్తాన్కి మిత్రులాగా మాట్లాడతాడు, చైనాకి తొత్తులాగా మాట్లాడతాడు, ఈ భారతదేశాన్ని కించపరుస్తూ ఉంటాడు. ఈడు అసలు ఏ మనిషి, నాయకుడు, ఏ నాయకుడు దేశాన్ని కించపరుస్తూ మాట్లాడే నాయకుడిని మనం చేతిలో మనం పెడితే ఏమైపోతాం అన్న ఒక ఫీలింగ్ కూడా బాగా ప్రజలు కలుగుతుంది. దేశం మొత్తం మీద ఈ ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ ఎప్పుడు మాట్లాడినా దేశాన్ని తక్కువ చేసి, దేశ ప్రజల్ని తక్కువ చేసి కించపరిచి మాట్లాడటమే. సౌత్ ఇండియన్స్ ఆఫ్రికన్స్ లాగా ఉంటారు, ఈస్ట్ ఇండియన్స్ వాళ్ళు చైనీస్ లాగా ఉంటారు, మేము అందరం ఇండియన్స్ లాగా ఉంటామని ఫీల్ అవుతాం, మేము అందరం ఇండియన్స్ అని ఫీల్ అవుతాం, ఒకళ్ళు ఆఫ్రికన్లు వాళ్ళని ఫీల్ అవ్వం. అది దేశం, భారతదేశం. భారతదేశం గొప్ప ఔన్నత్యం అది. అనేక కులాలు, అనేక మతాలు, అనేక రంగులు అనేక ఉన్నా కూడా ఒక ఇండియన్స్, we are Indians అని ఫీల్ అవుతాం. దాంట్లో పెట్రోడా ఈ రాహుల్ గాంధీ మనిషి మాట్లాడాడు, ఖండించాలిగా రాహుల్ గాంధీ, తప్పు అదే మాట, we are Indians. ఇక్కడ ఒకళ్ళు ఆఫ్రికన్ లాగా, ఒకళ్ళు చైనా లాగా, ఒకళ్ళు ఇంకొకళ్ళు బర్మా లాగా ఉన్నారు, ఏం మాటలు అయ్యేది ఖండించడు.
నవ్వుతాడు, ఎంజాయ్ చేస్తాడు. సో ప్రజలు ఇవన్నీ అసహ్యం కలిగిస్తుంది వాళ్ళ మీద. congress అంటే చాలా జిగుప్స, అసహ్యం కలిగిస్తుంది. ఏం పార్టీ ఇది, ఎవరికో తొత్తులుగాను మన దేశం మీద విషం కమ్మే పార్టీ దేశాలకి తొత్తులుగా, చైనాకి congress కి bjp కి, చైనాకి పాకిస్తాన్కి తొత్తులాగా మారుతారు ఈ congress దౌర్భాగ్య పార్టీ. వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకతే bjp కి అడ్వాంటేజ్. అందుకని రాహుల్ గాంధీ ఉన్నంతకాలం bjp కి డోకా లేదు, రాహుల్ గాంధీ congress ఉన్నంతకాలం bjp కి డోకా లేదు. ఎందుకంటే వాడు అతను ఎప్పటికప్పుడు ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటాడు, ఏదో ఒక చిల్లర మాట చెత్త మాట మాట్లాడుతూ ఉంటాడు, అక్కడ congress పరువు పోతూ ఉంటుంది, అది bjp కి అడ్వాంటేజ్ అవుతుంది. అదే జరుగుతుంది.